వెల్కమ్ తెలుగు స్థానిక పల్లవరాజు నగర్ రోడ్ నెంబర్ వన్ ఫేత్ ఫెలోషిప్ టెంపుల్ బిషప్ పిఎన్ లాజరస్ మందిరము నందు అమరావతి పోలవరం ప్రాజెక్టు కొరకు వంద మంది సేవకులతో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ ప్రార్థన కార్యక్రమాన్ని చేపట్టింది ఈ కార్యక్రమంలో రెండు గంటల పాటు అమరావతి నిర్మాణం వేగవంతంగా జరగాలని ఎటువంటి ఆటంకాలు ఇతర శక్తుల ద్వారా కలగరాదని దేవజ్జనులందరూ ప్రార్థనలు చేశారు ఈ కార్యక్రమంలో అమరావతి నిర్మాణం పూర్తయ్యే వరకు మా ప్రార్థనలు కొనసాగుతాయని మా ప్రార్థనా మందిరాల్లో ప్రతిరోజు రాష్ట అభివృద్ది కొరకు మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట మంత్రివర్యులు నారా లోకేష్ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహచరుల మంత్రులు ఎమ్మెల్యేలు కొరకు ప్రార్థన చేస్తామని ఐసీసీ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ మరియు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాస్టర్ మోసా అబ్రహం తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎస్సీసీ కోఆర్డినేటర్ మాట్లాడుతూ గౌరవ వేతన విషయంలో రాష్ట ప్రభుత్వం కృతజ్ఞతలు కలిగి ఉంటామని వివిధ క్రైస్తవ అంశాలపై త్వరలో ముఖ్యమంత్రిని కలుస్తామని తెలియజేశారు ఈది నన్న క్రైస్తవులు ఉన్నటువంటి ఒక్క మాధ్యమం ప్రార్థన ఏ పరిస్థితులైనా సరే ప్రార్థన ద్వారానే సాధించుకోగలము సాధిస్తామని నమ్మకం విశ్వాసం నిరీక్షణ కలిగిన వారమై ఈ ప్రత్యేకమైనటువంటి మేము ఒకటో తారీఖున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులే కాదు అనేకమంది సేవకుల పరిస్థితులను అనేకమైనటువంటి పరిచయలను మరి ప్రార్థన ద్వారా భగవంతుడికి అప్పగించడానికి తద్వారా ఖచ్చితంగా ఆయన ద్వారా సమాధానం పొందుతామని ఈ యొక్క ప్రార్థన ఏర్పాటు చేశాము బట్టి చాలా సంతోషిస్తూ వచ్చిన సేవకులందరికీ ప్రభు పేరిట తమ కృతజ్ఞతలు అందరి పాత్రికేయులకు నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈరోజు ప్రేర్ ఫర్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం ప్రతి నెల మొదటి తారీఖుని కార్యక్రమం జరుగుతూ ఉంది మరి ఈరోజు దాదాపు ఎనభై ఐదు మంది సేవకులు ఈ ప్రార్థనలో పాల్గొన్నారు మరి ఇది కేవలము రాష్ట్ర క్షేమము అభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు పోలవరం అలాగనే అమరావతి పనులు తిరిగి ప్రారంభిస్తున్న ప్రధాని మోడీ గారికి ఆ చంద్రబాబు గారికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీ వెనుక మా ప్రార్థనలు ఉన్నాయి మీరు చేసే ప్రతి ప్రాణికి మా ప్రార్థనలు సహకారంగా ఉంటాయి ఎందుకంటే మీరు సేవకులను గుర్తించి మీరు అన్ని విధాల సహకారాలు అందిస్తున్నారు మాకు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి వాటిని త్వరగా మీ దగ్గరకు వచ్చి చెప్పుకొని వాటిని నెరవేర్చుకోవడానికి మీరు అవకాశం కల్పించాలని కోరుతూ మరి ఫర్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తూ మా ప్రార్థనలతో ఆ రాష్ట్రం అభివృద్ధి ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ